అమ్మ మీ పేరు?
నా పేరండి సింహాచలం, దమ్ము సింహాచలం అండి.
ఉమ్. ఓటు ఎవరికి వేస్తారు ఈసారి?
ఇక మీరు ఎలా చెప్తే అలాగంటానండి.
నేనెవరికి చెప్పను, మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
జ మీ జగన్ అంటున్నారా కదా, మరి సైకిల్కి అంటున్నారా?
ఎవరు?
సైకిల్కి
నేను నేనేం చెప్పను, మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
మేమైతే మరి అనుకో అంత ముందు అది జగన్కి వేసామండి.
ఉమ్.
మరి ఇప్పుడు ఎలాగంటే చెప్తే అలాగ వింటాం.
ఎవరు చెప్తారు వేయమని?
చెప్పు ప్రెసిడెంట్ వాళ్ళు చెప్తారండి.
ఉమ్. ప్రెసిడెంట్ వాళ్ళు చెప్తారు. ఇప్పుడు వరకు చెప్పలేదా మరి ఎవరికి వేయాలని?
మరి ఇంకా చెప్పలేదండి.
ఇంకా చెప్పలేదు.
లేదు లేదండి, ఇంకా ఏం చెప్పలేదు.
ఉమ్. ఆ. సో మరి పింఛను అవన్నీ బాగానే వస్తున్నాయా మీకు?
వస్తున్నాయండి, మూడు వేలు వస్తున్నాయి.
ఉమ్. రేషను రేషను
వస్తున్నాయండి, ఐదు వేలు నాకు ఐదు కేజీలు వస్తున్నాయండి.
ఉమ్. ఎవరెవరు ఉంటారమ్మా ఇంట్లో?
ఎవరు లేరండి, నేను ఒక్కదాన్ని ఉంటున్నాను.
మీరు ఒక్కలే ఉంటున్నారు. ఉమ్.
అంతే అండి.
మరి ఇల్లు ఇచ్చారా?
లేదండి బాబు, ఏమి ఇవ్వలేదు మాకు.
ఉమ్. ఉమ్. వాలంటీర్లు వచ్చి మరి అడగడం కానీ మీరు వాళ్ళని అడగడం జరిగిందా?
కుర్రోడు ఏమన్నా ఇక్కడ ఉంటే కదండి, ఎవరి మాట కలిసి ఎదిరిపోరు ఇల్లు లేక.
ఉమ్.
వైజాగ్లో ఉంటున్నారండి ముగ్గురు కొడుకులు.
ఉమ్.
కొడుకులు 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 చచ్చిపోయి కొడుకులు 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 చచ్చిపోయారు.
కొడుకులా? ఉమ్.
కొడుకు కొట్టుకున్న పిల్లలు ఉన్నారు, మనవలు ఉన్నారండి. వైజాగ్ పోయారు, చదువుకొని పోయారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. మరి ఒక్కలే ఉంటున్నారంటే మిమ్మల్ని ఎవరు చూడరా?
వాళ్ళు అప్పుడప్పుడు వస్తుంటారండి, వెళ్ళిపోతుంటారు అంతే.
ఉమ్. ఇల్లు గురించి మరి వాలంటీర్స్ని అడగలేదా?
మా పిల్లలు అడుగుతారు, మా పిల్లలు వస్తారు కానీ ఈ మధ్యలో వస్తారు. ఫోన్ చేశాను మొన్న, రమ్మన్నా వస్తా అన్నారు.
ఉమ్. ఉమ్. వస్తా అన్నారా? ఉమ్.
వచ్చి మరి ఏదైనా అడుక్కొని కొంప కట్టుకోకపోతే ఎలా వస్తానండి? మీరు మీరు మీరే ఇవ్వకపోతే మరి ఏదన్నా అప్పని చెప్పని చేసిన కట్టుకోవాలి కదండి మరి మేము.
ఉమ్. ఉమ్. ఇచ్చారంటగా మీ ఊర్లో చాలా మందికి ఇల్లులు.
ఓ బాబు, ఉన్నవాడికి ఇచ్చారండి బాబు, ఉన్నవాడికి ఇచ్చారు,
ఉమ్. ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇచ్చారు. ఉమ్.
ఇచ్చారండి.
ఉమ్.
మాకే లేకుండా చేశారండి. ప్రతి ఊడు అంతే గడ్డి పెడుతున్నారండి అక్కడ,
ఉమ్. ఉమ్. అట్- ఆ.
గడ్డి పెడుతున్నారండి.
ఎవరిని?
ప్రెసిడెంట్ గారిని, చంద్రరాజు గారిని ఉన్నవాళ్ళకి అందరికి ఇచ్చారు.
ఉమ్.
వాళ్ళకి ఏమన్నది, అందరూ మొక్కర్రోళ్ళు మొక్కలు అందరూ చెదిరిపోయి చచ్చిపోయి పోయారు.
ఉమ్. ఉమ్.
జాగా ఉందా, పోనీ జాగా అన్నా ఇవ్వచ్చు కదా కట్టుకోమని.
ఉమ్. ఉమ్. మరి ఈసారి జగన్ గారు Chandrababu గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు. సో మరి వాళ్ళు కూడా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇస్తా అంటున్నారు, అన్నీ ఇస్తాను అంటున్నారు. మరి ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు? మొన్నసారి జగన్ కేసు అంటున్నారు కదా.
జగన్కి వేసేయండి మన సార్ అయితేని.
ఉమ్. మరి ఇప్పుడు ఇద్దరు కూడా అన్నీ ఇస్తామంటున్నారు. ముసలి వాళ్ళకి పింఛను ఎక్కువ ఇస్తా అంటున్నారు, రేషన్ ఇస్తా అంటున్నారు, ఇల్లులు ఇస్తా అంటున్నారు. మరి ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
Chandrababu నాయుడుకి ఇస్తాం.
Chandrababu నాయుడుకి వేస్తారు.
మీరు అది చెప్తారంటామండి.
నే నేనేం చెప్పనండి, మీరే చెప్పాలి.
అసలు బాబు ఆ బాబే మరి మా ఆయన వాళ్ళకి అతనే ఇచ్చాడు మరి.
ఉమ్. ఉమ్.